ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. తేజక్షమా ధృతిః శౌచమద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీమభిజాతస్య భారత. భగవానుడు దైవాసుర సంపద్విభాగ యోగం ప్రారంభం నుండి దైవగుణాలను గురించి తెలియజేస్తున్నాడు. ముందుగా అభయము అంటే భయరాహిత్యం వంటి సద్గుణాలను గురించి తెలియజేశాడు. అన్ని రకాల దుర్గుణాలకు భయమే కారణం కనుక దుర్గుణాలకు అన్నింటినీ కూడా పునాదైనటువంటి భయాన్ని తొలగించుకోవాలి. ఇక ఎప్పుడైతే భయం పోయిందో అప్పుడు సుగుణాలన్నీ వచ్చి చేరుతాయి. ఎలాగంటే పిల్లలు టగ్ ఆఫ్ వార్ అనేటువంటి ఆటను ఆడుతున్నప్పుడు, అంటే ఒక తాడుని గట్టిగా పట్టుకుని అటు ఇటు పిల్లలు సమంగా నిలబడి ఆ తాడుని లాగుతూ ఉంటారు. అలా తాడుని లాగడంలో మొదటి వాణిని చివరి వాణిని చాలా బలవంతులను చేసి పెడతాడు ఆ ఆటకు సంబంధించిన నాయకుడు. అలాగే అసుర గుణములతో ఉన్నటువంటి ఈ పందెంలో అభయము అనే సుగుణాన్ని ముందుగా నిలబెట్టాడు. భగవంతుడు తెలియజేసిన ఇరవై ఆరు సద్గుణాలలో తేజ అంటే బ్రహ్మ తేజస్సు కలిగి ఉండడం, క్షమ అంటే ఓర్పు సహనము కలిగి ఉండి ఫలాలతో నిండిన వృక్షం వలె క్షమాశీలత్వాన్ని కలిగి ఉండాలి. ధృతి అంటే ధైర్యాన్ని కలిగి ఉండడం. నిజరూపమైనటువంటి ఆత్మను గురించి ఆలోచిస్తూ మిథ్య అయిన ఈ ప్రపంచం గురించి మననం చేస్తే మనిషికి గొప్ప ధైర్యం వస్తుంది. ఇంకా శౌచం అంటే బాహ్య శౌచము. శరీరము గృహం వంటివి శుభ్రంగా ఉంచుకోవడం, పవిత్రమైన మనస్సు కలిగి ఉండడం అంతఃశుద్ధి. శరీరం ఒక గృహము లాంటిది. ఇంటిని శుభ్రంగా ఎలా ఉంచుకుంటామో బాహ్య శౌచం శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం. పవిత్రమైన పవిత్రమైన మనస్సును కలిగి ఉండడం అంతఃశుద్ధి. ఎవరికీ ద్రోహము బాధ కలుగజేయకుండా ఉండడం, మనస్సులో ద్రోహ చింతన లేకపోవటం. ఇంకా నాతిమానిత అంటే తాను గొప్ప పూజ్యుడినని చాలా గొప్పవాడినని ఎప్పుడూ విర్రవీగకూడదు. ఇది సాధకులకు అత్యంత ఆవశ్యకమైనటువంటి లక్షణం. ఈ లక్షణం లేకపోవటం వల్ల అనేక మంది దంభ అహంకారాల చేత పతనమైపోయారు. ఆంజనేయునికి కలిగినటువంటి వినయ విధేయతలు, నిరభిమానము, దైవభక్తి కలవాడే పరమార్థ మార్గంలో ఉత్తీర్ణుడవుతాడు. అంటే ఆంజనేయుడికి ఏ రకమైనటువంటి మహా నవ వ్యాకరణాలని చదివి వేద వేదాంగాలని అంతా కూడా చదివినటువంటి హనుమంతుడు తనకి ఏమీ తెలీదు, ఏమీ తెలియనటువంటి వాడు లానే ఉంటాడు. కానీ తను మహాపండితుడు అని ఎప్పుడూ గర్వంతో విర్రవీగలేదు. అటువంటి లక్షణాన్ని అలవాటు చేసుకున్నట్లయితే దైవాసుర సంపత్తి విభాగ యోగంలో దైవ గుణాలని ఈ రకంగా అలవర్చుకుంటే దైవ లక్షణం మనకు కూడా ఆపాదించబడుతుంది. జై గురుదత్త.